Hello everyone, welcome back to our channel Sirika food and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది లాస్ట్ వీక్ వ్లాగ్ అనమాట. ఇంకా నేనైతే బయట అయితే ఖచ్చితంగా బయట మొక్కలు అనేవి నేను చూస్తూ ఉంటాను కదా, అది అంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను. ఇక్కడ పపాయ చెట్టు అయితే చక్కగా గ్రోత్ అవుతూ ఉండింది అనమాట. అంటే పపాయ తీసుకొచ్చినప్పుడు సీడ్స్ ఉన్నాయి దాంట్లో, చాలా స్వీట్ అనిపించింది. ఇక అవి బయట వేస్తే చక్కగా అదైతే 2 మొక్కలు వచ్చినప్పుడు అన్ని సీడ్స్ వేస్తే ఇంకా అవి జాగ్రత్తగా అయితే అలా పెంచుతూ ఉన్నాను. ఇంకా బయట ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇంటి ముందు అయితే చాలా పాట్స్ ఉండేది కదా మొక్కలు, ఎంత మంచి మొక్కలు తెచ్చి వేసినా కూడా ఎందుకో వాటికి ఆ ఎండ అనేది సరిపోకనో ఏమో తెలీదు, ప్రతిదీ కూడా నిద్రపోతూ ఉన్నాయి అనమాట. అందుకే తీసేసాను. ఇంకొకటి ఏంటంటే కప్పలు కూడా ఇంట్లోకి బాగా వచ్చేస్తున్నాయి, అదొకటి మైనస్. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫ్లోర్ అంతా కూడా పాడైపోతుంది అనమాట. ఇంకా అందుకని తీసి బ్యాక్ సైడ్ అయితే పెట్టేశాను, తర్వాత చూపిస్తాను ఎక్కడ పెట్టాను అనేది. ఇంకా తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంకా మార్నింగ్ రొటీన్ ఉంటుంది కదా, పిల్లలకి ఇక లంచ్ అలాగే బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే చేద్దామని పెట్టాను. అలాగే ఇంకా మధ్యాహ్నం వచ్చేసి క్రాబ్స్ చేద్దామని కూడా, అందుకని ఇంకా చిక్కుడుకాయ కర్రీ కొంచెమే చేస్తున్నాను అనమాట. ఒక 2 ఆనియన్స్ అలాగే ఒక 4 టమాటోలు 2 పచ్చిమిరపకాయలు వేస్తాను అనమాట, దాంట్లోకి సరిపోద్ది. ఇక నాకు ఇవి ఇక బాయిల్ అయిపోయినాయి అనమాట 4 విజిల్స్కి. తర్వాత ఇక కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇవి కూడా ఇక నేను ఒక జల్లిగిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. తాలింపు కూడా పెట్టుకోవచ్చండి మనం, కానీ ఇక నేనైతే తాలింపు పెట్టలేదనమాట. ఇంకా అలానే పిల్లలకైతే వేసేసాను. మనం చక్కగా అది అంటే తాలింపు వేస్తే కొంచెం టేస్ట్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది కదా, ఇలా మామూలుగా బాయిల్ అయినప్పుడు తింటే ఇంకా బాగా అనిపిస్తాయి. ఇంకా తర్వాత అయితే ఇంకా నైటే నేను ఇడ్లీ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇడ్లీ గురించి చెప్పాలి, చాలామంది ఇడ్లీ అనేది నైట్ టైము అది గ్రైండ్ చేసుకున్న తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మార్నింగ్ మళ్ళీ ఇడ్లీ వేస్తారనమాట. సో ఇడ్లీ వేస్తే అట్లా రావు, ఎందుకంటే నేను చాలామంది అంటే నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు, ఇంకా తెలియని వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారేమో అని చెప్తున్నాను. మనకి అది ఇడ్లీ బ్యాటర్ అనేది నైట్ అంతా కూడా పులియాలి, అప్పుడే మనకి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్ వస్తుంది మార్నింగ్ టైంలో. అలానే ఇడ్లీ మనం చాలా ఎక్కువ ఇక్కడ నాకు ఒక 1 వీక్ సరిపడే పిండి అనేది నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా నాకు ఎప్పుడైతే అవసరం ఉందో అప్పుడే సాల్ట్ అనేది నేను యాడ్ చేసుకుంటాను అనమాట. మిగతాది మనం అది మంచిగా అంటే గాలి వెళ్ళకుండా అది మనం ఒక డబ్బాలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ 10 డేస్ వరకు కూడా మనకి ఆ బ్యాటర్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ కూడా వేస్తూ ఉంటారు. నేనైతే అలా వేయను. ప్లేట్స్ అనేది కొంచెం వాటర్లో నేను అది వాష్ చేస్తాను కదా, అలా వాష్ చేసిన తర్వాత నేను ఇడ్లీ వేసేసి నేను పెట్టేస్తాను అనమాట డైరెక్ట్. అవి నాకేమీ స్టిక్కీ అవ్వవు అనమాట మనకి ఇడ్లీ ప్లేట్స్కి.
ఇంకా తర్వాత ఇక్కడ చిక్కుడుకాయ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ ఒక 5 మినిట్స్ తర్వాత అనేది నేను ఇక్కడ తీస్తున్నాను అనమాట. ఇంకా రైస్ కానీ ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టించేస్తున్నాను. ఫస్ట్ మనం ఇట్లా ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో మనం గరిటె ఉంటుంది కదా, ఇలా వెడల్పుగా ఉండాలి, దాన్ని డిప్ చేసి అప్పుడు ఇడ్లీ తీస్తే మనకి ఇడ్లీ అనేది ప్లేట్కి అంటుకోకుండా వచ్చేస్తాయి అన్నమాట. నేను ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను ఇడ్లీ అనేది ఎలా వేయాలని. ఫస్ట్లో నేను కూడా ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ వేసేదాన్ని. ఇడ్లీ కూడా నాకు అంత మంచిగా కూడా వచ్చేది కాదు, చాలా కొంచెం ఒక్కొక్కసారి గట్టిగా కూడా వచ్చేస్తుంది అనమాట, ఎంత నైట్ నానబెట్టినా కూడా. ఇంకా తర్వాత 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 నాకు ఇలా కాదు ఇలా వేయాలి కొన్ని టిప్స్ చెప్తే దాన్ని బట్టి నేను ఇక్కడ ఫాలో అవుతుంటే ఇప్పుడు వరకు ఇడ్లీ అంతే మంచిగా వస్తాయి అనమాట. అంటే నన్ను అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చాలామందికి ఇలా ప్రిపేర్ చేయాలని కూడా చెప్పాను అనమాట. ఇంకా అలా ఇంకా కర్రీ వచ్చేసి నేను ఇక్కడ అంటే పిల్లలకి మనం లంచ్ పెడతాం కదా, లంచ్ పెట్టేటప్పుడు మనం కలిపి పెడతాం. అంటే మా బాబు చిన్నోడు కాబట్టి వాడికి కలుపుకోవడం రాదు కాబట్టి ఇక్కడ నేను కలిపి పెడతాను. మనం కర్రీలో వాటర్ పోసి వండినప్పుడు మనం కలిపి పెడితే రైస్ అంతా కూడా చప్పగా అయిపోయి పిల్లలు తినలేరు. కాకపోతే ఇట్లా కొంచెం దగ్గరగా చేసేసి మనం వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేస్తే ఇంకా రైస్ కూడా ఫ్రెష్గా తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. వాటర్లో పోసి వండిన దానికి అంటే కర్రీ ఇలా వాటర్ పోయకుండా వండిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇదొకటి ఎవరికైనా తెలియకపోతే చూసుకోండి. అంటే వాటర్ పోసి తినాలి కర్రీస్ మనం అనేది. ఇంట్లో ఉన్నప్పుడు ఓకే, కానీ పిల్లలకి లంచ్ పెట్టేటప్పుడు వాళ్ళు కూడా తినాలి కదా. ఇంకొకటి ఏంటంటే చాలామందిని కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక 2 డేస్ కర్రీస్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి వేడి చేసేసి పిల్లలకి లంచ్లో పెట్టేస్తారనమాట. ప్లీజ్ దయచేసి అట్లా ఎవ్వరూ పెట్టకండి, పిల్లలకి హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటెం అనేది మనం మళ్ళీ వేడి చేసుకొని తింటే కూడా అది చాలా డేంజరు. దయచేసి అట్లా పిల్లలే కాదు పెద్దలు కూడా తినకండి, హెల్త్కి అస్సలు మంచిది కాదు. దయచేసి <laughs> చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో ఎట్లా అయిపోయిందంటే రైస్ మిగిలితే కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అది వేడి చేసేసుకొని మళ్ళీ అదే మళ్ళీ పిల్లలు కూడా స్కూల్ పెట్టి పంపించేయడం. అదే అసలు రైస్ వండిన తర్వాత ఒక 4 to 5 hours తర్వాత అసలు అది తిననే తినకూడదంట, అది పాయిజన్ అయిపోద్ది అనమాట. మేమైతే నిజంగా చెప్తున్నానండి, మా ఇంట్లో అసలు నిల్వ కర్రీస్ అనేది ఉంచను. ఏదైనా ఉన్నా కూడా పడేనన్నా పడేస్తాను, లేకపోతే ఆంటీ కన్నా ఇచ్చేస్తాను. నేను వండడం కూడా చాలా తక్కువే వండుతాను. మీరు చాలాసార్లు చూసే ఉంటారు నా వీడియోస్లో, అంటే రెగ్యులర్గా ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళకి చెప్తున్నా. నాకు అంత కర్రీ కొంచెం వండినా కూడా దాంట్లో కర్రీ మిగులుతుంది, మళ్ళీ అది ఉంటే ఆంటీ కూడా పెట్టిచ్చేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట. నాన్ వెజ్ కర్రీ అయినా కూడా ఒకవేళ నాన్ వెజ్ కావాలంటే నెక్స్ట్ డే ఏమన్నా మళ్ళీ వండాలంటే ఆ కొంచెం పక్కన పెట్టి తర్వాత అది వండుతాను. మ్యాక్సిమం ఆ రోజు ఆ రోజుతోనే కంప్లీట్ అయిపోతుంది నాకు. ఉంచను రైస్ కానీ ఏదైనా కూడా నెక్స్ట్ డే తినడం కానీ నైట్ తినడం కానీ ఇలా అసలు ఉండదు. నైట్ అంటే మార్నింగ్ afternoon time లో వండింది నైట్ తింటాం తప్ప మార్నింగ్ టైంలో వండింది మళ్ళీ నైట్ తినమన్నమాట. ఎందుకంటే అది మన హెల్త్ మీద చాలా ఎఫెక్ట్ అవుతుంది.
అందుకనే ఇంకా తర్వాత కొన్ని afternoon time lo కొన్ని వర్క్స్ అయితే చాలా రోజులు చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు జర్నీస్ ఇవన్నీ అయ్యేసరికి అవి అలానే మిగిలిపోతా ఉన్నాయన్నమాట. అవి అవ్వట్లేదు. ఇంకా ఆ రోజు ఎలా అయినా ఫినిష్ చేసేసుకోవాలని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ అన్నీ కూడా చేసుకుంటా ఉన్నానన్నమాట. ఇక్కడ పప్పులు కానీ ఇవన్నీ కూడా చక్కగా నేను చాటలో చెరిగేసుకున్నాను అనమాట. ఏమైనా డస్ట్ ఏదైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది కదా అట్లా అని చెప్పేసి. ఇంకా ఇక్కడ కొబ్బరి కుడకలు చూపించాను కదా, ముక్కలు, రైసు ఇవన్నీ కూడా పాప ఫంక్షన్ అప్పుడు అవన్నీ కూడా నేను మిగిలిపోయిన అక్షింతలు వేసినవి. ఇంకా అవి ఏం చేశానంటే, అంటే కింద పడ్డే కాదండి, మనకి ఎక్కువ కలిపామన్నమాట. అవి మిగిలిపోతే అవి నేను వాష్ చేసేసి బయటికి ఎండకేసాను అనమాట. తర్వాత అది చెరువు వేసుకుంటే దాంట్లో ఉన్న ఆకులు ఇంకా అవన్నీ కూడా వచ్చేసాయి. ఇంకా అవి పిండి పట్టించుకొని రావాలి. ఇంక ఇక్కడ పప్పులు ఇవన్నీ కూడా ఇలా గ్లాస్ జార్లో అయితే నేను స్టోర్ చేసేసుకున్నాను అనమాట, నీట్గా చేసుకొని. ఇంక ఇది మెషిన్కి ఇచ్చేసేయాలి పిండి, సారీ కొబ్బరి నూనె పట్టియాలి. ఇంకా కారం ఇవన్నీ కూడా పట్టించేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, ఇంకా బయట షెల్ఫ్లో పెట్టుకోవాల్సినవి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి నేను గ్రాసరీస్ తెచ్చి కూడా మే నెలలోనే ఏమో తెచ్చానండి. ఎందుకంటే కొంచెం ఇంట్లో ఫంక్షన్ ఉండింది కదా, మళ్ళీ సరిపో ఒకసారి కొంచెం హెవీగా తెచ్చుకుంటే సరిపోద్ది అని చెప్పేసి ఇంకా అలా కొన్ని ఎక్కువ తెచ్చి పెట్టేశాను. అందువల్ల ఇంకా అవన్నీ కంప్లీట్ చేయాలి. అలాగే కొన్ని స్నాక్స్ అనేది కూడా చేయాలన్నమాట. ఇంట్లో స్నాక్స్ కూడా ఏమీ లేవు. ఇక కొబ్బరి అనేది కూడా కొట్టాను, ఎందుకంటే కొబ్బరి లడ్డూలు, అలాగే బూందీ లడ్డు, అలాగే పిండి పట్టించేసి కొన్ని కారపూస ఇలాంటివన్నీ చేయాలనుకుంటున్నాను. సో అక్కడితో నా పని అయితే ఆ రోజు afternoon time lo అక్కడి వరకు అయింది. కాకపోతే దీనికి కంటిన్యూషన్ పెడతాను ఖచ్చితంగానే, ఇంకా దీని తర్వాత ఏం చేశాను అనేది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా చేసుకోకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చేసుకోండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.